Hi friends, welcome back to me SunithaNaidu. ఇప్పుడు జీడిపప్పు అంటే జీడిపప్పులు కాసే సీజన్ కాబట్టి నేను మంచి రెసిపీతో వచ్చేసాను. జీడిపప్పు టమోటా మసాలా కర్రీ అండి. నేను దాని గురించి మా చిన్నత వాళ్ళ చెట్ల దగ్గరికి వెళ్ళి జీడిపిక్కలన్నీ తెచ్చుకున్నాము. ఇవి నీట్గా ఒక చేతికి కవర్ కట్టేసుకున్నానండి. గ్లౌజ్ రెండు గ్లౌజులు వేసుకోవచ్చు. కవర్ కట్టేసుకొని మనం నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. జీడి అంటుకోకుండా అండి, జీడి అంటుకుంటే కొంచెం పుల్లులా వచ్చేస్తాయి. అందుగురించి ఇలా కవర్ కట్టి కట్ చేసుకొని అందులో పిక్కలన్నీ గుంజన్ని తీస్తున్నాను. తీసిన దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని నీట్గా సన్న పొర అంటే పిక్క మీద కూడా ఇంకో పొర ఉంటుందండి లోపల గుజ్జు మీద, ఆ పలుకులన్నీ నీట్గా ఇలా పొర తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకుని దాన్ని ఒక గిన్నెలో వాటర్ అనేది తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న జీడి పలుకులు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలండి. ఎందుకంటే జీడి అనేది ఏమైనా ఉన్నా పోద్ది, అందు గురించి నేను అందులో వేసుకోమని చెప్తున్నాను. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అంతలోకి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ఇందులో కావలసిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ మనం కట్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి వచ్చేసి ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు అండి. పెద్దవి అయితే మూడు సరిపోతాయి, చిన్నవి కాబట్టి మూడు అది ఆరు తీసుకున్నాను. ఇవి నీట్గా మనం కట్ చేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇవి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద అయితే అంతగా ఏం బాగోదండి కర్రీ. చిన్నది ఇలా చిన్నగా ముక్క ముక్కల్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మొత్తం మన దగ్గర ఉన్న ఆనియన్స్ మొత్తం సిక్స్ ఆనియన్స్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్నాను నేనైతే. కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీని ఒక కప్లో వేసుకోవాలండి. మొత్తం
ఈ పక్కన పెట్టేసుకొని టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు తీసుకోవాలి. నేనైతే మూడు టమాటాలు కట్ చేశానండి. ఇందులోకి అంటే టమాటా ముక్కలు అనేది చాలా బాగా తగులుతాయి తింటుంటే, అందు గురించి నేను ముక్కలు కొన్ని వేసుకున్నా, లేదా టమాటా ప్యూరీ కూడా వేసుకున్నానండి. ఒక ఫైవ్ టమాటాలు, అంటే చాలా చిన్న టమాటాలు ఇవి, పెద్దవి కాదు చిన్నవి కాబట్టి నేను ఐదు తీసుకున్నా టమాటా జ్యూస్లోకి. ఇందులోకి ఏమో మూడు తీసుకున్నాను ముక్కలకి. అదే పెద్దదైతే పెద్దదైతే ఒకటి చాలు, ఇవి చిన్నవి కాబట్టి నేను మూడు తీసుకున్నా. చూడండి, చూస్తే బాగా చిన్న టమాటాలాగా అనిపిస్తున్నాయి కదా. ఇవైతే ఐదు వచ్చేసి టమాటా ప్యూరీకి అండి, అంటే టమాటా జ్యూస్కి. రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. దా దాబా స్టైల్లో చేసుకుంటున్నాం మనం, చాలా సింపుల్గా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను చేస్తాను. చాలామంది వీడియో చూసి లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను. చూసారా, మొత్తం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో మెయిన్ జీడిపప్పు, ఇది జీడిపప్పు అంటే జీడిపప్పు మిక్సీ ఆడానండి కొంచెం. అది ఉల్లిపాయలు, టమాటా, టమాటా ప్యూరీ, ఇందులోకి మసాలాలు వచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారము, సాల్ట్, పచ్చిమిరపకాయలు, ఇవి మసాలా దినుసులు అండి తెలుసు కదా. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీరా, ఇంక మొత్తం బిర్యానీ సామాన్లు కొంచెం వేసానండి. దాబా స్టైల్ రావాలంటే అలా ఆ మాత్రం ఉండాలి, అందుకని అవి వేసాను. చూసారా, ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. నేను కొంచెం వేసానండి, ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అనేది వేసాను. జీడిపప్పు కడిగాం కాబట్టి కొంచెం చెమ్మ ఉంటుంది కాబట్టి అందువల్ల చిట్టుపట్లుగా ఉంది. ఇది బాగా కొంచెం కలరు వచ్చే వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఇది ఏగుతుంటే వాసన వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది వాసన అయితే, తినేయాలనిపించేసింది, అంత బాగుంది. చూసారా, ఇప్పుడు ఎలా ఫ్రై అయిన దాన్ని ఒక కప్లో తీసుకోవాలి. మరీ నల్లగా ఫ్రై చేయకూడదు, చేదనేది వస్తుంది. చూడండి, ఇలా సిమ్లో పెట్టి ఇలా ఫ్రై అన్ని చేసుకున్నాను నేను. దీన్ని ఒక కప్లో తీసుకోవాలి. కప్లో తీసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వచ్చేసి మనం ఇందాక చూపించాను కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, మసాలా దినుసులు ఇలాంటి బాగా తెలుస్తాయి. ఈ మసాలా దినుసులు మొత్తం, బిర్యానీ మసాలా దినుసులు మొత్తం వేసుకోవాలి. వేసి కొంచెం ఫ్రై అన్ని చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక్కప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను నేను. చూసారా, ఇలా ఇది బాగా ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. త్వరగా ఫ్రై అవ్వాలంటే మనకు తెలిసిందే, సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలన్నా టమాటాలు అవ్వాలన్నా మెయిన్ మనం సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని తొందరగా అందులో ఉన్న వాటర్ అనేది తొందరగా ఇంకిపోద్ది, ఫ్రై అయిపోద్ది. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మనం రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో నేను ఒక స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ కాదు, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై అన్ని చేసుకోవాలి. చూసారా, ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని, ఇది మీడియంలో ఫ్రై చేయండి, హైలో పెట్టకండి. పచ్చివా అంటే అంటుకో అడుగు అనేది అంటుకుంటుంది, అందువల్ల హైలో వద్దు. ఇప్పుడు కారం అనేది వేసుకున్నానండి. నేను ఒక మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, ఎందుకంటే ఆ స్పూన్ చాలా చిన్నది, అందుకే మూడు స్పూన్లు వేసుకున్న కారం. ఇది కారం కూడా వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వాడిందండి ఇంట్లో మసాలా కారం కాదు, ఇది పచ్చికారం అంటారు కదా, ఆ కారం వాడాను. ఇంట్లో మనం రొటీన్గా వాడే కారం కాదు ఇది, మసాలా ఆశీర్వాద్ కారం వాడానండి. ఇప్పుడు ఇందులో ఈ మసాలా అంటే కారం పచ్చివాసన పోయిన వెంటనే టమాటాలు ఏమో, టమాటా జ్యూస్ ఉంది కదండి, టమాటా ప్యూరీ, అది కూడా వేసాను. బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో అది మసాలా. ఇప్పుడేమో మనం జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇందులో నేను వచ్చేసి ఒక ఏడు జ్యూస్ ఏడు ఎనిమిది జీడిపప్పులు ఉంటాయి కదా, అవి బాగా మిక్సీ పట్టానండి. అది వేస్తేనే దానిలో ఉన్న థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం వాసన పోయే వరకు ఫ్రై అన్ని చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలండి, ఈ టమాటా వచ్చేసి అంటే బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలండి, ఎందుకంటే కొంచెం మెత్తపడుతుంది. చూసారా, టమాటా అనేది మెత్తబడింది.
టమాటా ముక్క ముక్కలుగా ఉంటే బాగుంటుందండి తినడానికి కూడా. ఇప్పుడు మనం మెయిన్ మెయిన్ వేసేది వేసేసాము జీడిపప్పు. ఇది ఇది బాగా ఫ్రై అంటే మసాలాలో కలాలండి. కలి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి, లేదంటే అస్సలు ఆ టేస్ట్ అనేది ఏం అనిపించదు. ఇప్పుడు నేను కొంచెం వాటర్ వేసుకుని మనం గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మొత్తం అన్నీ మనం కుక్ చేసుకున్నాం, చాలాసేపు సిమ్లో పెట్టి కుక్ చేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని చూసారా, ఇప్పుడు ఓపెన్ చేసుకొని చూస్తే ఎలా ఉందో. ఇందులో వచ్చేసి నేను మీకు అదే గరం మసాలా చెప్పాను కదండి, గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ వచ్చేసి కరివేపాకు, కరివేపాకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు వేసుకున్నా, కొత్తిమీర కూడా బాగుంటుందండి, కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవి ఇవి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కలుపుకున్న తర్వాత చూడండి ఎంతో రుచికరమైన జీడిపప్పు టమాటా మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel.